గుంటూరు జిల్లా అమరావతి ఏపీ శాసనమండలిలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు సమస్యలపై మండలిలో గలమెత్తారు. చింతారెడ్డిపాలెం నేషనల్ హైవే జంక్షన్ వద్ద ఫ్లైఓవర్ను, సర్వీస్ రోడ్డును సత్వరమే ఏర్పాటు చేయాలని సభ దృష్టికి తీసుకెళ్లారు. నెల్లూరు చింతారెడ్డిపాలెం నేషనల్ హైవే జంక్షన్ వద్ద నిత్యం ట్రాఫిక్ సమస్య అధికంగా ఉంటుందన్నారు. ట్రాఫిక్ రద్దీ కారణంగా ఇక్కడ ఎక్కువగా ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారని తెలిపారు. ఈ ప్రాంతంలో సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయడంతో పాటు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మించే విధంగా సత్వరమే ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ప్రభుత్వానికి తెలియజేశారు.
పి చంద్రశేఖర్ రెడ్డి గారు.
నెల్లూరు నగర పరిధిలో చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నుండి చింతారెడ్డిపాలెంకి వెళ్లే దారిలో నేషనల్ హైవే జంక్షన్ ఒకటి దాటవలసి వస్తుంది అధ్యక్ష. ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ గుండానే నెల్లూరు నగరం నుంచి విజయవాడ వైపు కానీ, తిరుపతి, చిత్తూరు, బెంగళూరు అన్నిటికీ వెళ్లే వాహనాలన్నీ కూడా ఈ నేషనల్ హైవే ఎక్కి ప్రయాణం కొనసాగించాల్సి వస్తుంది అధ్యక్ష. ఈ జంక్షన్ నుంచి 24 గంటలు వేలాది వాహనాలు పట్టణంలోకి ఈ మార్గం ద్వారానే నేషనల్ హైవే నుండి పట్టణంలోకి ప్రవేశిస్తాయి. ఇంత రద్దీగా ఉండే ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ దగ్గర ఫ్లైఓవర్ కానీ సర్వీస్ రోడ్డు కానీ లేదు. ఇక్కడ చాలా ప్రమాదాలు సంభవిస్తా ఉన్నాయి అధ్యక్ష. ప్రాణ నష్టం కూడా ఇటీవల చాలా జరిగింది. మరి ఈ చింతారెడ్డిపాలెం జంక్షన్ వద్ద తక్షణమే సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేస్తూ నేషనల్ హైవేపై ఫ్లైఓవర్ నిర్మించేందుకు సత్వర చర్యలు చేపట్టవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.